ఈరోజు రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆదేశాల మేరకు, ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మున్సిపాలిటీ ఎలక్షన్లు వాటిని 42% ఇచ్చి జరిపేందుకు గాను మరి రాష్ట్ర ప్రభుత్వము పాలసీ ఆల్రెడీ సీఎం గారు డిక్లేర్ చేసిర్రు. అంతకుముందే మరి గ్రామాల్లో కూడా విలేజ్లో సర్పంచ్లకు కూడా 42% ఇచ్చి జరిపిస్తామన్నారు. అది హామీ నిలబెట్టుకోలేకపోయారు. ఇప్పుడైనా మరి మున్సిపాలిటీ, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లకు 42% రిజర్వేషన్లు ఇచ్చి ఎలక్షన్ జరపాలని చెప్పి ముందుకెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా మేము కలెక్టరేట్కు వచ్చి కలెక్టర్ గారికి మరి ఆయనకు వినతి పత్రం ఇచ్చి ప్రభుత్వాన్ని తెలియజేయాల్సిందిగా మరి మేము అందరం కూడా ఆ పత్రాన్ని ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మా వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ గారు, అట్లాగే జిల్లా అధ్యక్షులు మల్లికార్జున్ పాటిల్ గారు, అట్లాగే మా యొక్క వర్కింగ్ ప్రెసిడెంటు మిగతా మరి మా మహేంద్ర గారు, అట్లాగే శ్రీధర్ మహేంద్ర, శ్రీనివాస్ గారు, దాస్ గారు, మరి మా యొక్క తోటి కార్యదర్శి మా యొక్క సుదర్శన్ గారు, మరి మా సుధాకర్ గారు, సుదర్శను వర్కింగ్ ప్రెసిడెంట్, మన జిల్లా కార్మిక విభాగ అధ్యక్షులు, వారందరూ కూడా మేము ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినందుకు మరి పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర జేఏసీ చైర్మన్ are Krishnaiah గారి ఆదేశాల మేరకు మేము మున్సిపల్ ఎన్నికలకు 42% రిజర్వేషన్ ఇచ్చినాకనే పోవాలని కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడానికి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్లోకి వచ్చి ఏవో గారికి వినతి పత్రం ఇచ్చినాము. దాన్ని మరియు ఖచ్చితంగా మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో పొరపాటు అయింది. వచ్చే మున్సిపల్ ఎలక్షన్ 42% ఇస్తామని మా బీసీలను మభ్యపెట్టి ఇది చేసినారు. బీసీలు నమ్మకంతో 51% బీసీలను సర్పంచ్లను గెలిపించుకున్నాం మేము. కానీ ఈరోజు మళ్ళీ అట్టనే మా సంగారెడ్డిలో 38 కౌన్సిలర్ ఉండగా కౌన్సిలర్ మాకు 13 30% ఇచ్చారు. 42% అంటే 13 సీట్లు ఇచ్చారు. మాకు 42% అంటే మాకు 16 దాకా 17 దాకా రావాలి. అలా ప్రతి మున్సిపాలిటీలో మోసం జరుపుకుంటూ ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి మన ముఖ్యమంత్రి గారు దీన్ని ఎలక్షన్లను నిలుపుదల చేసి 42% ఇది బీసీలకు ఇచ్చినాకనే, రిజర్వేషన్ ఇచ్చినాకనే ఎలక్షన్లకు పోవాలని కోరుకుంటూ మళ్ళీ మాకు ఇక్కడ వచ్చేసిన ప్రభుగౌడ్ గారి ఆధ్వర్యంలో ఇలాంటి నిరసనలు ఇంకా తెలుపుకుంటూ పోతాం. ఖచ్చితంగా మాకు 42% వచ్చిన దాకా మేము పోరాడుతూనే ఉంటాం. ఇక్కడికి వచ్చేసిన మా జిల్లా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోకుల్ కృష్ణ గారికి, మా కార్యదర్శులు సుధాకర్ గౌడ్ గారికి, జిల్లా విభాగం కార్మిక విభాగం అధ్యక్షులు సుదర్శన్ గౌడ్ గారికి, మరియు శ్రీధర్ మహేంద్ర గారికి, మా కార్యదర్శి సుదర్శన్ శ్రీనివాస్ గారికి, దాస్ గారికి ధన్యవాదం తెలుపుకుంటూ మా మరొకసారి ముఖ్యమంత్రి గారిని
బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీ జేఏసీ సంగారెడ్డి జిల్లా పక్షాన మరి మున్సిపాలిటీ ఎన్నికల్లో, రానున్న మున్సిపాలిటీ ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు అమలు చేసి మరి మున్సిపాలిటీకి ఎన్నికలకు వెళ్ళాలని బీసీ జేసీ తరపున ఈరోజు వినతి పత్రం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమర్పించడం జరిగింది. ఎందుకంటే గత సర్పంచ్ ఎన్నికల్లో కూడా అనేక మంది బీసీలకు అన్యాయం జరిగింది. ఇప్పుడు ఎంతో వందలాది మంది బీసీలు ఈరోజు అర్హులుగా ఉండి కూడా వాళ్ళు పదవులలో రాలేకపోయారు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము మరి వెంటనే 42% రిజర్వేషన్లు అమలు చేసి ఈ రానున్న ఎన్నికలకు వెళ్ళాలని బీసీ జేసీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ప్రజలు కాంగ్రెస్ పార్టీని కూడా మర్చిపోయే పరిస్థితి వస్తుందని మేము హెచ్చరిస్తున్నాం.
జై.